అందరికీ నమస్కారం. హరిహర వీరమల్లు సినిమాపై ycp వాళ్ళ రివ్యూ. ఒకప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా కోసం పవన్ కళ్యాణ్ గారి అభిమానులు వేచి చూసేవారు. ఇప్పుడు వాళ్ళకంటే ఎక్కువగా ycp వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఆతృతగా చూస్తున్నారు. ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉందంటే సినిమాలకి రివ్యూ చెప్పుకునే స్థాయికి దిగజారిపోయింది. అందులో మొట్టమొదటిగా మనం బాగా గుర్తొచ్చే వ్యక్తి అంబటి రాంబాబు గారు. నిన్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అవుతుందని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేశారు. పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అవుతుంది కాబట్టి మంచిగా ఆడాలి, కనక వర్షం కురిపించాలి నిర్మాతలకి అని చెప్పి ఆయన ఒక ట్వీట్ చేయడం జరిగింది. ఈ రోజు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నారో ఒకసారి మీరే వినండి.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేత, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే ఆయన ప్రభుత్వమే, ఒక్కొక్క టిక్కెట్కి ఆరు వందల రూపాయలు పెంచుకునేటటువంటి కార్యక్రమం. ఏడు వందల యాభై రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్ళాలి. ఒక ఫ్యామిలీ ఏడు వందల యాభై రూపాయలు పెట్టి థియేటర్కి వెళ్ళాలంటే, నలుగురు వెళ్ళాలంటే ఎంత అవుతుంది?
నిజంగా అంబటి రాంబాబు గారు మాట్లాడింది కరెక్టే, కానీ అడిగే రైట్ మాత్రం ycp వాళ్ళకి లేదు. ఇంకొక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు ఆయన సినిమా వచ్చినప్పుడే ఏడు వందలు ఎనిమిది వందలు టికెట్ల రేట్లు పెంచుకుంది, మిగిలిన సినిమాకి పెంచుకోకుండా అయితే లేరు. పుష్ప వచ్చినప్పుడు పెంచారు, గేమ్ చేంజర్ వచ్చినప్పుడు పెంచారు, కల్కి వచ్చినప్పుడు పెంచారు. ఇలా పెద్ద సినిమాలు వచ్చినప్పుడల్లా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు టికెట్ల రేట్లు పెంచింది. అప్పుడు ఈ ycp వాళ్ళు ఎందుకు క్వశ్చన్ చేయలేదు? అయినా కానీ టికెట్ల రేట్లు మేము పెంచము అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఏమన్నా ఎన్నికల్లో హామీ ఇచ్చారా? ycp వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే మన ఎన్నికల్లో చాలా హామీ ఇచ్చాం, అందులో అతిపెద్ద హామీ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేశారు? మద్యం నిషేధం చేస్తాం అలా పక్కన పెడితే మద్యం రేట్లు విపరీతంగా పెంచేశారు. పోనీ పెంచిన తర్వాత ఏమైనా క్వాలిటీ అయిన మద్యం అమ్మాడు అంటే అది లేదు, చెత్త బ్రాండ్లన్నీ తీసుకొచ్చి అమ్మేయటం మొదలు పెట్టేశారు. చీప్ లిక్కర్ యాభై రూపాయలు ఉండాల్సింది వంద రెండు వందలు చేసేశారు. సామాన్యుడు ఐదు వందల రూపాయలు కూలి పని చేసుకుంది రెండు వందల రూపాయలు ఈ మద్యం షాపులో తగిలేసి మూడు వందల రూపాయలు ఇంటికి పట్టుకెళ్ళేవాడు. ఓ పక్క డబ్బులు పోయి ఇంకో పక్క ఆరోగ్యం పోయింది. అప్పుడు సినిమా టికెట్ల రేట్ల వల్ల మిడిల్ క్లాస్ వాళ్ళు సినిమాకి దూరం అయిపోతున్నారు అని చెప్పి అంబటి రాంబాబు గారు ఈరోజు మాట్లాడుతున్నారు కదా. మనం అధికారంలో ఉన్నప్పుడు మద్యపాన నిషేధం చేస్తామన్నాం. మనం మద్యపాన నిషేధం చేయకోకుండా ఎక్కువ రేట్లకి మద్యం అమ్మటం కాకుండా ప్రజల ఆరోగ్యంతో చెలగాటం ఆడారు. ఇప్పుడు సినిమా టికెట్ల రేట్లు పెంచడం వల్ల ప్రజల ఆరోగ్యానికి ఏమన్నా దెబ్బ తగులుతుందా? ఏం కలగట్లేదు కదా. మామూలు మద్యం తాగితేనే వాళ్ళ జీవితాలు ఎగిరిపోతున్నాయి. అలాంటిది మన హయాంలో కల్తీ మద్యాన్ని అమ్మేసి ఎంతమంది ప్రజల జీవితాలను నాశనం చేసాం మనం. ఈరోజు టిక్కెట్ల గురించి ఒక సినిమా వస్తూ ఉంటే ఆ సినిమా గురించి రివ్యూలు చెప్పుకునే పరిస్థితుల్లోకి ycp పార్టీ వెళ్ళిపోయింది.